హలో అండి, welcome to Hethvika talks. ఈరోజు వీడియో అయితే మా చిన్నోడికి ఎలాంటి ఫుడ్ తినిపిస్తున్నాను అని చూపిస్తానండి. ఇదైతే మార్నింగ్ ఇడ్లీ పెడుతున్నాను. ఇదనే కాదండి, మేము ఏది చేసుకుంటే అది తినిపించేస్తామన్నమాట. పర్టికులర్గా వాని కోసం ఏది నేను సపరేట్ చెయ్యను. ఇడ్లీ అంటే ఇడ్లీ, దోశ, పూరి, పొంగల్, ఉగ్గాని, ఇంకా కిచిడి ఇవన్నీ తింటాడనమాట. సపరేట్గా అయితే వాని కోసం ఎప్పుడు చెయ్యము. ఇంకా ఇవైతే చిన్న ప్లేట్స్ అండి, బయట దొరుకుతాయి. సపరేట్ తీసుకున్నాం అనమాట పిల్లల కోసం. ఇవి బెంగళూరు సైడ్ మినీ ఇడ్లీ లాగా అనమాట. సో మధు తీసుకొని వచ్చాడు బయట సపరేట్గా. సో హెత్విక్ ఒకటి, మధుకి ఒకటి, టియాన్ష్కి ఒకటి అనమాట. ముగ్గురికి మూడు ప్లేట్లు అవి. మా పిల్లలకి బిఫోర్ వన్ ఇయర్ వరకు మేము అస్సలు సాల్ట్ అనేది వేయలేదన్నమాట. నేను అస్సలు వేయలేదు. ఇడ్లీ పెడితే కూడా నేను సపరేట్ వాని కోసం పెడతానన్నమాట. హేత్విక్ కూడా అంతే, సపరేట్ పెట్టేదాన్ని నేను. అసలు సాల్ట్ అనేది చాలా డేంజర్ అండి పిల్లలకి. ఇంకా షుగర్ కూడా పాలల్లో నేను ఇప్పటి వరకు అస్సలు పాలల్లో చక్కెర అనేది నేను అస్సలు వేయను అనమాట. Hethvik four and half four and half years కదా, సో ఇప్పటి వరకు నేను తనకు ఒక్కసారి కూడా నేను షుగర్ అనేది వేయలేదన్నమాట పాలల్లో. వాళ్ళకి నేను అలా అలా అలవాటు చేసేసాను అనమాట. మనం హెల్త్ ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఏం టేస్ట్ తెలుస్తుంది అంటారు, మనం టేస్ట్ అనుకుంటే అది వాళ్ళకి చాలా డేంజర్ అండి. సో అందుకనే నేను ఇప్పటి వరకు షుగర్ అనేది వాళ్ళకు చాలా తక్కువ, అంటే వాళ్ళు ఏదో ఒక రూపంలో షుగర్ కంటెంట్ అనేది తీసుకుంటారనమాట. సో మళ్ళీ మనము అదే పనిగా సపరేట్గా పాలల్లోనూ లేకుంటే వేరే రూపంలోనూ మనం షుగర్ ఇచ్చామనుకోండి, అది ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో టిఫిన్ అయితే తినేసాడనమాట. ఇంకా టెన్ థర్టీకి అలా పాలు అడిగాడు. ఒక్కొక్కసారి అడుగుతాడు, లేదంటే నేనే ఏదైనా ఫ్రూట్ ఇస్తానన్నమాట లెవెన్కి అలా. సో వాడు అడిగాడనమాట పాలు. కొద్దిగా పసుపు వేసానండి, జలుబు చేసిందనమాట. సో పసుపు వేసాను. షుగర్ అయితే అస్సలు వేయలేదు నేను, నేను వేయను కూడా. చాలా ఎంతమంది చెప్పినా కానీ నేను అస్సలు వేయనంటే వేయను అనమాట. ఇంకా సెర్లాక్ అప్పుడు కూడా అంతే, కొద్దిగన్నా వాడికి చక్కెర కానీ సాల్ట్ కానీ వెయ్య వెయ్యమ్మా అంటారనమాట. నేను వేసేదాన్నే కాదు, అది వాళ్ళకు అన్నంలాగా అనమాట. మనం అన్నంలో ఏమన్నా షుగర్ అలా వేసుకుంటామా, వేసుకోం కదా. సాల్ట్ వేసినా కానీ అది చాలా డేంజర్ అనమాట. సో నేను అందుకే వాడు వాడికి సెర్లాక్ అప్పుడు కూడా నేను అసలు ఏది మిక్స్ చేసేదాన్ని కాదు. సో ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయాడనమాట. అదే చెప్తున్నాడు, కెమెరా ఆన్ చేస్తే చాలు సిగ్గుపడిపోతాడనమాట, ఎక్కడ లేని సిగ్గంతా వచ్చేస్తుంది వాడికి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే సంగటి చేస్తున్నాను. చాలా హెల్తీ ఫుడ్ అండి, పిల్లలు వెయిట్ అవ్వడానికి కానీ బ్లడ్ పడడానికి కానీ సంగటి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. పిల్లలకైతే చాలా బలం. ఈవెన్ మనం కూడా వీక్లో వన్స్ కానీ ట్వైస్ కానీ తింటే చాలా మంచిదండి, బ్లడ్ పడుతుందన్నమాట, బ్లడ్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది.
సో ఇప్పుడైతే సంగటి చేస్తున్నాను. అన్నం కూడా తింటాడు. అంటే వీళ్ళకు పెరుగు అంటే పిచ్చి అనమాట, పెరుగు ఎక్కువ తింటారు. సో కానీ ఇప్పుడు నేను సంగటి చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా, మేమేం తి చేసుకుంటే వాళ్ళకి అదే పెడతామన్నమాట, సపరేట్గా అయితే ఏం చెయ్యము. ఇంకా ఓట్స్ కూడా తింటాడనమాట. ఓట్స్ ఓట్స్ కూడా వాడికి చాలా ఇష్టము. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసేస్తే వాడే తీసుకొని తినేస్తాడనమాట. ఒక్కొక్కసారి తింటాడు మూడ్ బాగుంటే, లేదంటే మేము తినిపించాలన్నమాట. ఇప్పుడైతే వాడు టీవీలో మునిగిపోయాడు. దట్టు వానికి హెల్త్ బాగాలేదనమాట. సో అందుకు వాడు కొద్దిగా డల్గా ఉన్నాడు, లేదంటే వాడే తినేస్తాడు. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ అందరం కలిసే తింటామండి. నైట్ ఒక్కటే అనమాట. ఫస్ట్ నేను తినేస్తాను సెవెన్కి అలా, తర్వాత పిల్లలకి తినిపించేస్తాను ఎయిట్ ఎయిట్ థర్టీ. తర్వాత మధు వస్తాడనమాట. సో మధు లాస్ట్ తింటాడు. అదో ఆ నైట్ ఒక్కటి మేము సపరేట్ సపరేట్ తింటాము. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ అయితే అందరం కలిసే తింటాము. ఇంకా ఇక్కడ ఈవినింగ్ అయితే ఫ్రూట్ ఇస్తున్నానండి, యాపిల్ ఇస్తున్నాను. యాపిల్ ఉంటే యాపిల్, బనానా, ఇంకా దానిమ్మకాయ, ఇలా ఫ్రూట్స్ తింటారనమాట బాగా. వీడికి డ్రాగన్ అంటే ఇంకా ఇష్టము. సో సీజన్ బట్టి మేము కాయలు అయితే తెస్తాము. వీడికి కొన్ని నచ్చవన్నమాట. ఉప్మా అస్సలు నచ్చదు, తినడు. ఎంత ట్రై చేసినా వాడికి ఉప్మా అస్సలు నచ్చదనమాట. ఇంకా పప్పాయ ఉంటుంది కదా, ఆ పప్పాయ కూడా ఎందుకు అస్సలు ఇష్టం లేదు. చాలా హెల్తీ ఫుడ్ పప్పాయ యాక్చువల్లీ, అస్సలు తినరనమాట. హేత్వి కానీ టియాన్ష్ కానీ ఎందుకో ఏమో చిన్నప్పటి నుంచి ఎంత ట్రై చేసినా పప్పాయ అస్సలు తినే నచ్చదేమో వాళ్ళకు. సో అందుకు ఆ రెండు అస్సలు తిన్నే తినరండి. ఫ్రూట్ అయితే కంపల్సరీ నేను ఆఫర్ చేస్తాను. అంటే బనానా అయితే కంపల్సరీ రోజుకొకటి ఇస్తాను పిల్లలకి, డైజెషన్కి వెయిట్ గెయిన్కి చాలా హెల్ప్ అవుతుందన్నమాట బనానా. సో బనానా అయితే కంపల్సరీ ఇస్తాను. ఇప్పుడు తేలేదనమాట, కొద్దిగా కోల్డ్ అండ్ కాఫ్ ఉందన్నమాట. సో అందుకని బనానా తీ బనానా బదులు యాపిల్ ఇచ్చాను పిల్లలకి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇక్కడ క్యారెట్ రైస్ చేస్తున్నానండి. సో ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్, ఇంకా నేను మిర్చి బదులు పెప్పర్ వేస్తానండి. పెప్పర్ చాలా మంచిది పిల్లలకి. సో కొద్దిగా టమాటో, ఇంకా క్యారెట్ ఇలా తురుముకుంటే ఈజీగా క్యారెట్ కూడా తినేస్తారనమాట. అదే మనం పీసెస్ అనుకోండి అంతా పక్కన పెట్టేస్తారు. ఇలా మనం చిన్నగా తురుముకున్నాం అనుకోండి ఆ క్యారెట్ కూడా తినేస్తారు. చాలా మంచిది బ్లడ్ పడడానికి కానీ వాళ్ళకు కూడా వెయిట్ గెయిన్ అవ్వడానికి కానీ చాలా మంచిదండి. సో ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను అనమాట. ఇవంతా టేస్ట్ బాగుంటుందండి. సో కొద్ది కొత్తిమీర వేసి విజిల్ పెట్టేస్తున్నాను అనమాట. చాలా మెత్తగా ఉడికిస్తాను నేను నైట్. నైట్ పిల్లలకి ఒకటే అనమాట అన్నము. నేను మధు అన్నం తిన్నాము, చపాతీ ఒకటే. సో వీళ్ళకి ఒకటి చాలా మెత్తగా ఉడికిస్తాను, డైజెషన్ కూడా అవుతుంది కాబట్టి. ఎందుకంటే ఆడుకోరు కదా, తిన్న వెంటనే పడుకుంటారు కాసేపటికి. సో డైజెషన్కి ఈజీగా ఉంటుందని నేను మెత్తగా ఉడికిస్తాను అనమాట. ఇదనే కాదండి, నేను రసమన్నం తినిపిస్తాను, పులగం పెడతాను పిల్లలకి, ఒక్కొక్కసారి పొంగల్ చేస్తానన్నమాట. ఇంకా ఒక్కొక్కసారి వెజిటేబుల్స్ అన్నీ వేసి అది కూడా వెజిటేబుల్ రైస్ లాగా తినిపిస్తానన్నమాట.
నా మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఫుడ్ చైర్లో కూర్చోడు. అదేంటో ఏమో నైట్ అయితే చాలు ఫుడ్ చైర్లో కూర్చొని తింటాడనమాట. అడుగుతాడు చైర్ కనపడకపోతే చైర్ తీసుకొని రామ్మా అని, లేకుంటే వాడే తీసుకొని వస్తాడు. వాడికి చాలా బాగా నచ్చింది. అంటే కొద్దిగా నెయ్యి వేస్తానన్నమాట, మరీ ఎక్కువ లేకుండా, టేస్ట్ బాగుంటుంది కదా నెయ్యి వేస్తే. ఒక్కొక్కసారి చిన్నపిల్లలే మేలు అనిపిస్తుంది అనమాట, ఎంత బాగా తినేస్తారో. మా హేత్వి మొండి చేస్తుంది చూడండి, రెండు సార్లు మళ్ళీ తినేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అలా మొండి చేస్తారు పిల్లలకి. ఇప్పుడు కొద్దిగా బాగాలేదనమాట, సో అందుకు ఇద్దరు అన్ఈజీగా ఉన్నారు, అందుకు కొంచెం మొండి చేస్తున్నారనమాట. లేకపోతే బాగా తినేస్తారు పిల్లలైతే, అసలు సతాయిచ్చరు తినే దగ్గర. ఇంకా టీవీ పెడతానన్నమాట, సో టీవీ చూసుకుంటూ తినేస్తారు. అదేంటో ఏమో దయ్యాలవి పెడితే ఎంత బాగా తినేస్తారో, సో వాళ్ళకు కూడా ఇష్టం అనమాట అవి. ఒక్కొక్కసారి కార్టూన్వి చూసుకుంటూ తింటారు, కానీ ఎక్కువ దయ్యాలవి పెట్టుకుంటారనమాట. బూచి బూచి పెట్టు అంటాడు మా టియాన్స్ అయితే. సో ఇక్కడైతే తినేస్తున్నారనమాట. హాఫ్ కంప్లీట్ అయిపోయింది. చిన్నోడు గబగబా తినేస్తున్నాడు, వాడికి బాగా నచ్చింది. మా హేత్వి అలాగే పెట్టిందనమాట. సో ఇలా మనం చేసి పెట్టామనుకోండి, అంటే మరీ అన్నీ వేసేసి ఎగుటయ్యపోయేలాగా మనం చేసి పెట్టామనుకోండి, అసలు వాళ్ళు తినరనమాట. మనమే తినలేము అన్నీ ఏవేవో వేసుకొని ఎగుటైపోయేలాగా చేసుకుంటే, సో వాళ్ళు ఎలా తింటారండి ఇంకా. సో మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, ఇలా చేసి పెట్టామనుకోండి బాగా తింటారు. ఇంకా కొద్దిగా పెరుగు వేసి లాస్ట్లో తినిపించేస్తే తినేస్తారనమాట. పెరుగు అంటే వీళ్ళకి ఎంత ఇష్టమో అసలు, చా ఎక్కువ పెరుగు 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 అంటారనమాట. ఈ క్లైమేట్కి వద్దురా అంటే చాలు, అయినా కానీ తింటారనమాట. సో ఇక్కడ హాట్ వాటర్ అండి, పిల్లలకి క్లైమేట్ బాగాలేదు కదా, జలుబు దగ్గు ఉంది పిల్లలకి, సో అందుకు హాట్ వాటరే ఇస్తున్నాను ఇద్దరికి. ఇలా స్ట్రా గ్లాస్లో ఏంటంటే వాళ్ళకి పొర పోదనమాట. ఇవి అమెజాన్లో తీసుకున్నాను నేను, లింక్ కావాలంటే ఇస్తాను, కానీ ఇవి చాలా ఉపయోగపడుతున్నాయండి. అమెజాన్లో తీసుకున్నాను, పొర పోదనమాట. సో వాళ్ళు తాగడానికి కూడా ఈజీగా ఉంటుంది. పాలు కూడా వాళ్ళు ఆ గ్లాస్లోనే తాగేస్తారు ఇద్దరు. ఇంకా జంక్ ఫుడ్ అయితే అస్సలు పెట్టమండి, ఎప్పుడో అనమాట. ఎక్కువ హేత్వి పానీపూరి అడుగుతుంది, కానీ ఈ మధ్య అస్సలు కట్ చేసేసాం, అది కూడా చాలా డేంజర్ అంటూ ఉంటే. జంక్ ఫుడ్ చాలా తక్కువ, మేము తక్కువ కాదు అసలు తెచ్చుకోమన్నమాట. నూడిల్స్ అడిగితే కూడా ఈ మధ్య బే స్లర్ప్ మిల్లెట్ నూడిల్స్ అవి తీసుకొని అవి పెడుతున్నాం అనమాట పిల్లలకి. మ్యాగీ అవి కూడా అవాయిడ్ చేసేసాము. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే అస్సలు తాగరనమాట. నేను ముందు నుంచే వాళ్ళకి పాయిజన్ లాగా మైండ్లోకి ఎక్కిచ్చేసాను అనమాట. ఎప్పుడన్నా తాగిపించినా కానీ ఎవరన్నా కానీ గ్యాస్ అది గ్యాస్ అది చాలా డేంజర్ అని చెప్తూ ఉంటే వాళ్ళు అదే గుర్తు పెట్టుకొని ఎవరన్నా అడిగినా కానీ వద్దు గ్యాస్ అది అంటారు. చిన్నోడికి తెలియదు కదా, సో వాడు నోరు తెరిచేస్తున్నాడు అనమాట. కానీ హేత్వి అస్సలు గ్యాస్ అది నేను తాగనని చెప్పేస్తుంది ఎవరైనా అడిగినా కానీ. చాలా డేంజర్ అండి అవి పిల్లలకి. మనం అనుకుంటాము మా పిల్లలు అన్నీ తింటారు, అవి తింటారు ఇవి తింటారు అని, కానీ అవి మంచి ఫుడ్ అయితే కాదు అసలు. ఈ ఇప్పుడు ఎంత మంచిగా పెడుతున్నా కానీ పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. అలాంటిది మళ్ళీ మనము ఏవంటే అవి తినిపించి వాళ్ళకి ఇంకా హెల్త్ పాడు చేసినట్టు ఉంటుంది. సో ఇక్కడ చూడండి, అటుకులు కూడా తింటున్నాడు అనమాట. ఇది ఆ రోజు కాదు, నెక్స్ట్ డే, కానీ చూపించడానికి తీసానమాట. సో పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళకు బాగా ఇష్టంతో తినేస్తారు, ఇంకా హెల్తీ, లావు అవుతారు. లావు కంటే ఫస్ట్ స్ట్రాంగ్ ఉంటారనమాట వాళ్ళు. లావు లావు అనే కంటే ఫస్ట్ పిల్లలు స్ట్రాంగ్గా ఉన్నారా లేదా అని చూసుకోవాలన్నమాట. ఈ వీడియో నచ్చితే సబ్.